మిత్రులారా, ఒకటి నేను మర్చిపోయినా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విదేశాలలో పోయి వచ్చినాక ఇవాళనే మొదటిసారి కలుస్తున్నా. ఇప్పుడు బట్టి మాట్లాడిన తర్వాత ఇతర దేశాలలో యూకే, అమెరికా, లండన్లో పోయి కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఇచ్చారు. ఇదంతా ఎందుకు? రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అందుకంటే ముఖ్యంగా రాజీవ్ గాంధీ. ఇవాళ ప్రతి ఒక్కరి చేతిలో ల్యాప్టాప్ ఉన్నదా, టక్ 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 కొట్టి సంపాదిస్తున్నా లేదా? సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇంతకుముందుకి ఉడికే సూర్యాపేట మాట్లాడితే ఇటు రాకపోతుంటే ఇప్పుడు జాడు కొట్టే కొట్టే మా సఫాయి కర్మచారి కూడా మొగంతో మాట్లాడుతుంది. ఏడున్నవి అంటే వాడు పెట్టిన ఇంకా 3 గల్లీలు ఊడబాలేదు. ఇది డెవలప్మెంట్. ఏదైనా ఇతర దేశాలలో పోయి అయినా శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి గారు పోయి మన హైదరాబాదును పెద్ద ఇండస్ట్రీ, ఆయన ఇంకోటి కూడా అన్నాడు, నాదేదో కర్ణాటక తమిళనాడుతో పోటీ కాదు, ప్రపంచ దేశాలతోటి పోటీ అన్నాడు. అంటే ఇక చూడు, అందరికీ ఉద్యోగాలు వస్తాయా లేదా? ఏమేంటే వస్తాయా? మన ముఖ్యమంత్రి పనిచేస్తాడు, మీకు కూడా లాభం అవుతుంది. డాక్టర్లు, ఇంజనీర్ కావాలి, మంచిగా చదువుకోవాలి, అందులోకెళ్ళి ఒకరు వచ్చి ఎమ్మెల్యే సీటు కూడా కావాలని కోరుతూ మా మిత్రుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు ఈ ఇద్దరికి ఇచ్చిన తర్వాత ఆయన అన్ని విషయాలు మాట్లాడతాడు. మానశ్రీ ఖోఖో రాబెట్టే, మానశ్రీకి ఆవోలో పోయి అరే రైట్ పెట్టే, ఈమె ఖోఖో అట్లా వంద ప్రతి నెల 1000 రూపాయలు వస్తాయి పెట్టే నీకు. Okay, next Sachin handball, Sachin handball లేదు ఈయన నువ్వు
India player uncle Sachin handball India player.
right. ఆ అమ్మాయి పేరే పేరు, అదే ఆ పిల్ల పేరు రమ్మను.
Shravani uncle, India Shravani Ranji player.
Right, Shravani రాబెట్టే, లాస్ట్ ఇయర్ నువ్వే ఇచ్చినావు 1000, ఆ తర్వాత స్పోర్ట్స్ ఆడుతుంది పోయింది, మిగతా 11,000 ఇస్తున్నా నీ చేతితో, లేకుంటే హనుమంతరావు పైసలు ఎగొట్టిండనే పేరు వస్తుంది నాకెందుకు, ఇచ్చే పెట్టే. She a cricket player, SC అమ్మాయి. రైట్ రైట్ అమ్మ, రైట్. ఎవ్రీ ఇయర్ ఇట్లనే ఇస్తాం, మీరు బాగా ఆడుండ్రి, గోల్డ్ మెడల్ తీసుకురావాలి.
Vishnuvardhan uncle, Vishnuvardhan,
ఆ విష్ణువర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ ఏడి?
Vishnuvardhan.
Vishnuvardhan come here. Last year ఈయనకి ఇచ్చిండ్రు, 2022లో గెలిచిండు, ముఖ్యమంత్రి ఇచ్చిండు, మళ్ళా ఎగగొట్టిండు. ఇక నువ్వు ఇయ్యాలి, నీకు అది లెటర్ ఇచ్చేస్తున్నా. Thank you, thank you, world cup. Right right, thank you.